నమస్కారం. Dasubhashitam అధికారిక పాడ్కాస్ట్ ఛానల్ కథలు కబుర్లకు స్వాగతం. సమర్పిస్తున్న నేను మీనా యోగీశ్వర్. ఈ వారం విడుదలల గురించి, కథలు కబుర్లు విశేషాల గురించి మాట్లాడుకుందామా? Feminisim Aaj kal మార్చి నెల ప్రసంగం గురించి. నువ్వు ఫెమినిస్ట్ టైపా? అమ్మో, ఈ ఫెమినిస్టులను భరించలేం. ఇంటిని నాశనం చేయడానికే ఉన్నారు వీళ్ళు. ఫెమినిస్టులు కూడా పెళ్ళిళ్ళు చేసుకుంటారా? ఎందుకు? తర్వాత ఆ మొగుని పట్టు కాల్చు తినడానికా? ఏమిటి మీ కోడలు ఫెమినిస్టా? ఇంట్లో రోజు గొడవలేగా అయితే. మీ అమ్మాయి ఏమిటండి ఆ ఫెమినిజం సమానత్వం అంటూ తిరుగుతుంది? పెళ్ళవ్వాలని లేదా? ఫెమినిజం అనే పేరు వినగానే సామాన్యంగా మన సమాజంలో వినిపించే మాటలు, ఏమిటి మీ అమ్మాయికి దెయ్యం పట్టిందా అన్నంత భయంగా అడుగుతారు మీ అమ్మాయి ఫెమినిస్టా అనే విషయాన్ని. స్త్రీవాదులు అనగానే చాలామందికి గుర్తొచ్చే కేటగిరీలు కొన్ని ఉన్నాయి. పురుషద్వేషి, అహంకారి, స్వార్థపరురాలు, ఇలా లిస్టు పెద్దదే. దానికి కారణం ఏమిటా అని ఆలోచిస్తే కొందరు ఫేక్ ఫెమినిస్టులు అని అనిపించింది నాకు. స్త్రీ అంటే ఇలాగే ఉండాలి, పురుషుడు అంటే ఇలాగే ఉండాలి, ఈ పనులు స్త్రీలు చేయాలి, ఈ పనులు పురుషులు చేయకూడదు, ఇంటి పని పిల్లలు అంటే పూర్తిగా స్త్రీలదే బాధ్యత, అందులో ఏ కొంచెం తేడా వచ్చినా ఆమెను మాటలతోనూ అవసరమైతే చేతలతోనూ దారిలోకి తీసుకురావచ్చు, కాదు కాదు తీసుకురావాలి అనే ఆలోచన ధోరణి భారతదేశంలో 99% మందికి ఉంది అన్నది చేదు నిజం. ఇంట్లో పనులు చేసి పిల్లల పెంపకంలో భాగం తీసుకుంటూ భార్యను గౌరవిస్తూ ఆమెను సలహాలు అడుగుతూ భార్యను సమర్థించే మగవారికి తెలుగులో ఒక నీచమైన పదం ఉపయోగిస్తుంటారు. ఆడదానిలా ప్రవర్తించేవాడు అని అర్థం వచ్చే అన్యాయకరమైన తిట్టది. ఇల్లు అనేది ఆలు మగలు కలిసి నిర్మించుకునే ఒక స్పేస్ కాబట్టి బాధ్యతలు హక్కులు సమానంగా ఉంటాయి అనే కామన్ సెన్స్ కూడా ఉండదు చాలామందికి. ఆడపిల్లల ఏడుపేమిటి, అసలు మగవాడికి బాధ నొప్పి అనేవే ఉండవు. మగవాడు ఎంత గంభీరంగా ఉంటే ఆడవాళ్ళు అంత గౌరవం ఇస్తారు. ఆ ఆడాళ్ల పనులు నువ్వు చేయడమేమిటి? పిల్లల్ని నీ మీదకు వదిలేసి ఆవిడ ఆఫీస్కి వెళ్తోందా? అసలు పిల్లల్ని పెంచాల్సింది ఆడపిల్లే కదా. ఆవిడ జీతం తెస్తుంటే కూర్చుని తినడానికి సిగ్గులేదు. ఆర్జనం పురుష లక్షణం అన్నారు. అత్తామామల్ని ఇంట్లో పెట్టుకు చూస్తున్నావా? ఇంక నీకు అత్తారి వైపు గౌరవం ఏముంటుంది? అసలు వాళ్ళ బాధ్యత నీకెందుకుంటుంది? మీ ఆవిడ నీకన్నా ఎక్కువ సంపాదిస్తుందా? అదేమిటి అలా ఎలా ఉన్నావు నువ్వు? ఆడవాళ్లే కాదు మగవాళ్ళు కూడా ఇలాంటివి ఎన్నో వినాల్సి ఉంటుంది. ఈ తిట్లకు భయపడో, వేరే వాళ్లపై వాడడం చూసి మనం ఇలాంటి కేటగిరీలోకి రాకూడదు అనే కాన్షియస్తోనో చాలామంది మగవాళ్ళు అసలు సమానత్వం అనే పదాన్ని తమ డిక్షనరీలో నుంచి తీసేస్తారు. ఈ రకమైన సోషల్ కండిషనింగ్ మన సమాజంలో బలంగా నాటుకుపోయింది.
అలాంటి తండ్రులను చూసి పెరిగే కొడుకులు కూడా అదే బాటలో నడుస్తారు. అందుకే ఈ సమానత్వం సాధించలేకపోవడం అనేది తరతరాల జాడ్యంగా మారుతుంటుంది. కానీ మార్పు అనేది మాత్రమే మారని సత్యం. కాబట్టే మన సమాజంలోనూ మార్పు వస్తోంది. సమానత్వం దిశగా ఆలోచించేవారు ఒకప్పుడు అత్యల్ప సంఖ్యలో ఉండగా ఇప్పుడు ఆ సంఖ్య పెరుగుతోంది. పేరెంటింగ్ అంటే ఆలుమగలు ఇద్దరూ చేయాల్సినది అని తెలుసుకుంటున్నారు. ఆడపని మగపని అని వేరువేరుగా ఉండవని అర్థం చేసుకుంటున్నారు. భార్య అనేది కేవలం పని మనిషి, పిల్లల్ని కనే మెషిన్, బాధ్యతలు మోసే వ్యక్తి, అవమానాలు భరించే బానిస కాదు అని తెలుసుకుంటున్నారు. ఈ మార్పునైనా, ఒకప్పటి ఆ మూఢ ఆలోచనలనైనా కళ చాలా ప్రభావితం చేస్తుంది. సాహిత్యం, మరీ ముఖ్యంగా సినిమా మనపై చాలా బలమైన ముద్ర వేస్తాయి. ఒకప్పుడు అన్ని రకాల ఆరళ్ళు, అవమానాలు భరించి కుటుంబాన్నో సమాజాన్నో ఒక తాటిపై నడిపించే స్త్రీ పాత్రలను సృష్టించేవారు సినిమాల్లో. అందులోనూ హీరోగారే ఆమెను ఉద్ధరిస్తారు. తన కాళ్లపై తను నిలబడుతూ, తన కలలను సాకారం చేసుకుంటూ, తన గురించి తప్పుగా మాట్లాడే వాళ్ళని ఎదుర్కొంటూ, వివాహం, భర్త అనేవి జీవితంలో ఒక భాగమే తప్ప వాటి కోసం జీవితాన్ని, ఆత్మాభిమానాన్ని పూర్తిగా చంపుకోకూడదు అనేలాంటి ఆలోచనా ధోరణి ఉండే కథానాయకులు వస్తున్నారు ఇవాల్టి సినిమాల్లో. అందుకే నేటి తరం ఫెమినిజం, సమానత్వం విషయాల్లో ఏం ఆలోచిస్తోంది, ప్రధాన మీడియా అయిన సినిమా ఈ విషయంలో ఎలాంటి దిశలో ఉంది లాంటి విషయాలను మహిళా మాసం సందర్భంగా మార్చి నెల మొదటి శనివారం ఉదయం 9:30 గంటలకు మన ప్రసంగాలు కార్యక్రమంలో తెలుసుకుందాం. ఢిల్లీ లేడీ శ్రీరామ్ కళాశాలలో హిస్టరీ BA చదువుతున్న మౌనిక జగ్గాల ఈసారి ప్రసంగించబోయే వక్త. బహుశా ఈ పాడ్కాస్ట్ వింటున్న వారందరికన్నా చాలా చిన్న వయస్కురాలు కావచ్చు. తెలుగు సాహిత్యం, సినిమాలపై మంచి పట్టు ఉన్న ఈ అమ్మాయి ఇన్స్టాగ్రామ్లో విముక్త సుధా పేరుతో ఒక పేజీ నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా సమానత్వం గురించి, స్త్రీవాదం గురించి, సాహిత్యాల్లో ఉండే కాంటెంట్ ఎక్కువగా ఈ పేజీల్లో పోస్ట్ చేస్తుంటారు. ఎంతో సృజనాత్మకత, ఆలోచన శక్తి కలిగిన ఈమె వేసే పోస్టులు, చేసే రీల్స్ మనల్ని లోతుగా ఆలోచించేలా చేస్తాయి. ఎక్కువగా సినిమాల్లో బలమైన స్త్రీ పాత్రల గురించి, హీరోల కన్నా మంచి ఆలోచనా ధోరణి కలిగిన రెండో హీరోల గురించి వేసే రీల్స్ చాలా ప్రఖ్యాతి చెందాయి. యువకులదే భారతం అంటారు. కాబట్టి ఆ యువత ఏ దిశలో ఆలోచిస్తోందో, సగం జనాభా అయిన స్త్రీల జీవన విధానంలో ఇప్పటికైనా రావాల్సిన ఆ మార్పులేమిటో, మన భారత భవిష్యత్ ఏమిటో తెలుసుకోవాలంటే ఈ ప్రసంగం విని తీరాల్సిందే. ఆచార్య దేవోభవ ఆరో భాగం. తల్లిదండ్రుల తర్వాత గురువులకే అత్యున్నత స్థానం ఇచ్చింది మన భారతీయ సంస్కృతి. ఒకనాటి గురుకులాలలో గురువు పట్ల ఉండే భక్తి, శ్రద్ధ, గౌరవం నేడు కరువయ్యాయన్నది చేదు నిజం. అయితే నేటికి తమ జీవితంలో అత్యున్నత స్థానంలో తమ ఆచార్యులను చూసుకునే విద్యార్థులు, కన్నపిల్లల కన్నా ఎక్కువ ప్రేమగా, బాధ్యతగా విద్యార్థులను చూసుకునే గురువులు ఉన్నారన్నది కూడా అంతే నిజం.
తక్షశిల, నలంద వంటి ప్రపంచ స్థాయి విశ్వవిద్యాలయాలతో అలరారింది భారతదేశం. కానీ అదంతా గతం. ఆధునిక భారతదేశంలో అత్యుత్తమ స్థాయి విశ్వవిద్యాలయాల లోటు చాలా ఉంది. ఇక్కడి మోస్తరు స్థాయి విద్యా విధానంలో చదువుకొని ఆక్స్ఫర్డ్, స్టాన్ఫర్డ్ లాంటి విశ్వవిద్యాలయాల నుండి వచ్చిన వారి కన్నా గొప్ప స్థాయిలో నిలదొక్కుంటున్న భారతీయ విద్యార్థులు కోకొల్లలు. అలాంటి అద్భుతమైన ప్రతిభ ఉన్నవారికి ఇంకా గొప్ప విద్య అందితే, ప్రపంచ స్థాయి విశ్వవిద్యాలయాలు అందితే భారతదేశం ఇంకెంత ముందుకెళ్తుంది? అయితే ఇలాంటి విద్యా విధానంలో కూడా గొప్ప ప్రతిభ చూపగలిగిన విద్యార్థులతో పాటు వారిని అంత గొప్పవారిగా తీర్చిదిద్దగల ఆచార్యులు ఎందరో ఉన్నారు. వారందరికీ సరైన గుర్తింపు రావాల్సిన అవసరం కూడా చాలా ఉంది. అలాంటి కొందరు ఆచార్యుల గురించి ఈ లెసన్స్లో నేర్చుకుంటూ వస్తున్నాం మనం. ఈ వారం ఈ సిరీస్లో 6వ భాగం విడుదలవుతోంది. ఈసారి ఏ గొప్ప విశ్వవిద్యాలయాల గురించి, ఏ గొప్ప ఆచార్యుల గురించి తెలుసుకోబోతున్నామంటే, వింటూ రుచెందుకు వినేద్దురు. ఇవండి ఈ వారం కథలు, కబుర్లు, విశేషాలు, విడుదలలు. వచ్చే వారం కథలు కబుర్లలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు. ఇట్లు మీ మీనా యోగీశ్వర్.
ఈ శీర్షికలోని అన్ని భాగాలను వినడానికి Dasubhashitam యాప్ను ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. లింకు డిస్క్రిప్షన్లో ఉంది.
Dasubhashitam దా సుభాషితం.
Dasubhashitam సమగ్ర శ్రేయస్సుకు సోపానం. www.dasubhashitam.com.